బాగానే ఉంది. మరి ఇలాంటి వారు నృత్య ప్రధాన చిత్రాల్లో నటించడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వీటికి చెక్ చెప్పేటందుకు Allu Arjun సిద్ధమయ్యాడు. డాన్స్ కు ప్రాధాన్యమున్న మూవీలు నటించేందుకు పచ్చజెండా ఊపాడు. అయితే ఈ ప్రాజెక్టు పట్టాల మీదకు రావడానికి కాస్తంత సమయం పట్టేలా కనిపిస్తోంది.
Bunny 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 Bunny, నిన్ను చూస్తే జారుతుంది చున్ని. అన్ని కాదు అందుకోర కొన్ని, అన్ని కాదు అందుకోర కొన్ని. అల్లుడెప్పుడవుతావని అడుగుతుంది పిన్ని, అల్లుడెప్పుడవుతావని అడుగుతుంది పిన్ని.
ఒకప్పుడు పెద్ద పెద్ద డాన్సులంటే ముందుగా చిరంజీవి గుర్తొచ్చేవాడు. దాదాపుగా ఆ తరహా డాన్సులు చేసిన వారు అప్పట్లో తక్కువనే చెప్పాలి. ఇప్పుడు పరిస్థితి మారింది. యువ కథానాయకులంతా ఈ విషయంలో ఓ అడుగు ముందే ఉన్నారు. ఎవరికి వారు అద్భుతమైన స్టెప్పులతో అదరగొట్టేస్తున్నారు.
హే, ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈల కొట్టి లాగుతారు ఆంధ్రా జనం.
ఈ జాబితాలో Allu Arjun పేరు కూడా ఉంది. తొలి సినిమా గంగోత్రి కంటే ముందు డాడీలో డాన్సర్గానే ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ యువ కథానాయకుడు తన ప్రతి సినిమాలోనూ స్టెప్పులకు పెద్దపీట వేస్తాడు.
పాష్ పాష్ పరదేశి నేను ఫారిన్ నుంచి వచ్చేసాను.
పెద్ద కథానాయకులు నృత్య ప్రధాన చిత్రాల్లో నటించడం లేదని వినిపిస్తున్న విమర్శలకు చెక్ పెట్టేందుకు సిద్ధమయ్యాడు ఈ కథానాయకుడు. త్వరలోనే ఈ తరహా సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు పచ్చజెండా ఊపాడు. దీనికోసం నృత్య దర్శకుణ్ణి ఎవరిని ఎంచుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు. దర్శకుడు, నృత్య దర్శకుడు ఒకరే అయితే ఇంకా బాగుంటుందని భావిస్తున్నాడు.
ఈ ప్రాజెక్టు సెట్స్ పైకి రావడానికి ఇంకాస్త సమయం పట్టేలా కనిపిస్తోంది. ప్రస్తుతం భుజానికి గాయమైన ఈ కథానాయకుడు కోలుకున్న తర్వాతే పూర్తి ఫిట్నెస్తో సెట్స్ మీదకు వెళ్లాలనే యోచనలో ఉన్నాడు. ఇందుకోసం కొత్త కొత్త టెక్నిక్లను సైతం నేర్చుకునేందుకు సిద్ధమవుతున్నాడట.
కన్ను మూస్తే బద్రీనాథ్, కన్ను తెరిస్తే బద్రీనాథ్, కోడి కూస్తే బద్రీనాథ్, లేడీ లేస్తే బద్రీనాథ్.
మదిలో మెర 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 మెరమంటూ మెరిసే మెరిపే బద్రీనాథ్.
నాద్ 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 నాద్
నాది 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 నీతో బద్రీనాథ్.
నాద్ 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 నాతో బద్రీనాథ్.
నాది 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 నాది.